Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో ఇప్పటివరకు వచ్చేసి మనము పద్నాలుగు డోసులు అయితే స్ప్రే చేసాము. సో ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనము పదిహేను డోసులు అయితే స్ప్రే చేసాము. సో దాని గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు వచ్చేసి ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి చాలామంది రైతులకి పైముడత సమస్య, వైరస్ సమస్య అయితే వస్తూ ఉంది మిరప తోటలో. సో అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది కానీ పూత కాత అనేది నిలవట్లేదు. సో దానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలనేది ఒకసారి మాట్లాడుకుందాము. మనకు పండు పూతగా రాలిపోకుండా వచ్చిన పూత వచ్చినట్లుగా మనకు పిందెగా సాగడానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి మొక్కకి ఒకసారి మాట్లాడుకుందాము. అదేవిధంగా మనకు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకు పైముడత సమస్య, వైరస్ సమస్య వ్యాప్తి అయితే జరుగుతూ ఉంది. సో మిరప తోటలో దాన్ని మనం ఖచ్చితంగా అరికట్టుకోవాలి. చాలామంది రైతులు పెద్ద పెద్ద మందులు స్ప్రే చేస్తున్నారు. గ్రాసియా, ఎక్స్పోనస్, డెలిగేటు, ట్రేజర్ అంటే ఇప్పుడు కాప్ సెట్ చేసుకున్న టైం కాబట్టి అవి వాటిని ఎక్కువ స్ప్రే చేస్తున్నారు. కానీ మనకు ఈ దోమకు సంబంధించి ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, అదేవిధంగా ఈ నల్లి సమస్యను మర్చిపోతున్నారు. సో వాటి వల్లనే మనకు ఈ పైముడత వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ ఉంది. కాబట్టి దానికి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది ఒకసారి మాట్లాడుకుందాము. సో ఒకసారి మనము కాప్ సెట్ చేసుకోవడానికి మందులు స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మనకు మంచి కాంబినేషన్లో ఒక దోమ మందు అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఎవరైతే స్ప్రే చేస్తున్నారో సో వారి తోటలో అయితే నీట్గా ఉంటుంది, ఇస్తరి చేసినట్లు చాలా నీట్గా ఉంటుంది. ఎటువంటి పైముడత వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. సో ఆ విధంగానే మనము ఈ డోసెస్ అయితే స్ప్రే చేస్తున్నాం. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మన పద్నాలుగో డోస్ వచ్చేసి ఏంటంటే గ్రాసియా, జెనెక్స్, అదేవిధంగా పెమిగ్రో. అంటే ఇప్పుడు కాప్ సెట్ చేసుకునే టైం కాబట్టి మనకు కాప్ సెట్టింగ్తో పాటు ఆ వచ్చిన పూత వచ్చినట్లుగా మనకు పూత అనేది పిందెగా సాగడానికి, అదేవిధంగా ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా మనకు మంచి ఫ్లవరింగ్ రావడానికి అయితే కాంబినేషన్ ఎంచుకున్నాము. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. మీరు స్ప్రే చేయొచ్చు, ఆ తర్వాత మీరే మాట్లాడతారు, దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. గ్రాసియాలో వచ్చేసి మనకు తామర పురుగు పురుగుకి అదేవిధంగా పైముడతకి చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది. మనకు గ్రాసియా స్ప్రే చేసిన తర్వాత మొక్క యొక్క అన్ని భాగాలు చచ్చుకొని పోవడం గుణం అయితే కలిగి ఉంటుంది. ఎక్కువ రోజులు మనకు ఆ మొక్క మీద ఆ మందు ప్రభావం అయితే కలిగి ఉంటుంది. అందుకే మనకు మంచి కాపు అయితే సెట్ అవుతా సెట్ అయితే దాంతో మనకు దాంతోపాటు పూత బాగా రావడానికి పెమిగ్రో, వచ్చిన పూత వచ్చినట్లుగా మనకు ఆ పిందెగా సాగడానికి జెనెక్స్ అయితే స్ప్రే చేసాము. మనకు పెమిగ్రో చాలా ఎక్సలెంట్ పనిచేస్తుందండి. అది పూత యొక్క పుప్పొడి రేణువులు ఉంటాయి కదా, సో పుప్పొడి రేణువుల ద్వారా మనకు ఆ పూత అనేది ఆహారం, మొక్క నుంచి ఆహారం తీసుకొని ఆ పూత అనేది పిందెగా మారడానికి మనకు పుప్పొడి రేణువుల పాత్ర చాలా ఉంటుంది. సో మనకు ఆ పుప్పొడి రేణువులు ఆహారంగా తీసుకొని ఆ ఆహారాన్ని మనకు కాయలో పంపిస్తుంది కాబట్టి ఆ పుప్పొడి రేణువులు అభివృద్ధిపరిచి ఆ పూత అనేది పిందెగా మారడానికి మార్చడానికి మనకు పెమిగ్రో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దానికి వచ్చే కాంబినేషన్ వచ్చి జెనెక్స్ స్ప్రే చేసాము. సో మనకు జెనెక్స్లో వచ్చేసి నేను నేను పోషకాలు ఎక్కువగా వచ్చేసి నేను ప్రతిభ బయటకు వారి పోషకాలు ఇచ్చ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మనకు చాలా ఇష్టం అండి ఈ పోషకాలు, చాలా క్వాలిటీతో వస్తాయి మనకు. మామూలుగా మనము బయట దొరికే ఈ కెమికల్ కాంపోజిషన్ పోషకాలతో పాటు దీన్ని పోల్చుకుంటే చాలా బాగుంటాయి.
సో మనము ఈ పోషకాలు సమృద్ధిగా ఇస్తున్నాం కాబట్టి మనకు పూత పింద అనేది పండు పూతగా రాలట్లేదు, పూత అనేది పిందెగా సెట్ అవుతా ఉంది. మనకు వీటి యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకు మనకు ఆర్గానిక్ ఫార్మేషన్లో కలిగి ఉంటాయండి పోషకాలు, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మనకు ఇది జెనెక్స్లో వచ్చేసి మనకు iron, manganese, zinc, copper, molybdenum, boron. So formula ఫోర్తో పాటు మనకు ఇందులో వచ్చేసి enriched with amino acid, potassium, magnesium, sulphur. So only N P K కాదండి, సారీ ఓన్లీ ఫార్ములా ఫోరే కాదు, దాంతోపాటు ఈ పోషకాలు అయితే ఇందులో కలిగి ఉంటాయి. సో మనకు మొక్క మంచి గ్రోత్ రావడానికి, మనకు వచ్చిన పూత వచ్చినట్లుగా పూత అనేది పిందెగా సాగడానికి మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో కలిగి ఉంటాయి కాబట్టి మనకు పూత అనేది పండు పూతగా మారదు. మనకు మంచి పోషకాలు అందుతున్నాయి కాబట్టి మొక్క మొక్కకి కాబట్టి మనకు పూత అనేది పిందెగా సాగుతుంది. సో జెనెక్స్, పెమిగ్రో, గ్రాషియా ఈ మూడు కాంబినేషన్ వేరే లెవెల్. అదేవిధంగా చాలామంది రైతులు ఏంటంటే మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం మనం గ్రా హైపర్ ప్లస్, దానికంటే మనం పన్నెండో డోస్ స్ప్రే చేసాము, మనం సింగిల్గానే స్ప్రే చేసాము. చాలామంది రైతులు ఏంటంటే ఈ హైపర్ ప్లస్కి కాంబినేషన్గా వచ్చేసి ఈ జెనెక్స్, పెమిగ్రో ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేస్తున్నారు. వారి తోటలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి, ఇస్తరి చేసినట్లు చాలా నీట్గా ఉన్నాయి. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ అసలు మామూలుగా లేదు. మనకు దీని కాంబినేషన్ వచ్చేసి జెనెక్స్, ఇప్పుడు చెప్పుకున్నాం కదా జెనెక్స్, జెనెక్స్, పెమిగ్రో ఆ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసిన తోటలు ఎక్సలెంట్గా ఉన్నాయి, మామూలుగా లేవు. మీరు కూడా ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. సో మనకు ఈ పెమి హైపర్ ప్లస్ వచ్చేసి ఏంటంటే మనకు ఎర్ర నల్లికి, నల్ల తామరకి, పూతలో పురుగుకి, అన్ని రకాల పురుగు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా దోమ కూడా కంట్రోల్ అవుతుంది. మనకు మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది, మంచి గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. సో మనకు మంచి కాపు సెట్ అవ్వడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు మనం ఆల్రెడీ స్ప్రే చేసాము. చాలా మంది రైతులు ఇప్పుడు దీనికి కాంబినేషన్గా వచ్చేసి జెనెక్స్, పెమిగ్రో స్ప్రే చేస్తున్నారు. చాలా బాగుంది తోటలు. సో మీరు కూడా స్ప్రే చేయొచ్చు. దీంట్లో మీరు పూత మందు కానివ్వండి, న్యూట్రియన్స్ కానివ్వండి కలిపి స్ప్రే చేయొచ్చు. ఎటువంటి దోమ మందు, తామర పురుగు, నల్లి సంబంధించిన మందులు ఎటువంటి కాంబినేషన్ అయితే అవసరం లేదు. ఇదే చాలా బాగా పనిచేస్తుంది మనకు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పదిహేనో డోస్, అంటే పద్నాలుగో డోస్ వచ్చేసి మనం కాప్ సెట్టింగ్ అయితే స్ప్రే చేసాము. పదిహేనో డోస్ వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల సకింగ్ పేస్టెస్కి, అదేవిధంగా అన్ని జా అన్ని రకాల నల్లి జాతులను కవర్ చేయడానికి మనకు పై ముడత వైరస్ సమస్య అనేది అటాక్ అవ్వకుండా మనకు అదేవిధంగా మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంటే పండు పూతగా రాలకుండా వచ్చిన పూత వచ్చినట్లుగా పూత అనేది పిందెగా మారడానికి మనం పదిహేనో డోస్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. సో మొదట వచ్చేసి ఏంటంటే కిబికో అండి. ఇది ఇండోఫిల్ వాళ్ళది కిబికో, మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాము, స్ప్రే చేసాము కూడా. సో ఇది రెండోసారి మనం స్ప్రే చేయడం కిబికో. మనకు ఇందులో వచ్చేసి డైఫెన్థురాను, డైనోట్ఫురాన్. సో దీని రిజల్ట్ అంత బాగుంది కాబట్టి మనం రెండోసారి స్ప్రే చేస్తున్నాము, అది అర్థం చేసుకోవచ్చు. సో డైఫెన్థురాన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా డైనో డైనోట్ఫురాన్ అయితే కలిగి ఉంటుంది. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామరపూరు నల్లి మీద చాలా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు దీంతో పాటు ఏంటంటే ఇది రామ్ సైన్స్ క్రాప్ సైన్స్ వాళ్ళది సూపర్ మైట్ అండి. మనకు అక్యో టెక్నికల్, ఇది పెన్ పారాక్స్ అనే టెక్నికల్. తెల్ల నల్లి, పసుపు నల్లి, ఎర్ర నల్లి అన్నిటి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అన్ని రకాల నల్లి జాతులను పూర్తిగా నివారించడానికి ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకు. కిబికో, అదేవిధంగా సూపర్ మైటు, దాని కాంబినేషన్ వచ్చేసి జూకా. మనకు ఈ రెండు కాంబినేషన్లో మనకు ఈ కిబికో సూపర్ మైట్ మీరు సూపర్ మేట్ బదులు అక్కి కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు పై ముడత కింది ముడత వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా మనకు పనిచేస్తుందండి. మనకు తోట ఇస్తరి చేసినట్లు ఉంటుంది, ఆకులు అంత నీట్గా వస్తుంది. మనకు ఎటువంటి ముడత వైరస్ రాకుండా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లు తప్పకుండా స్ప్రే చేయండి. చాలా మంది రైతులు ఏంటంటే ఇప్పుడు కాప్ సెట్టింగ్ దశ కాబట్టి పెద్ద పెద్ద మందులు స్ప్రే చేస్తున్నారు. సో ఒకసారి మనము ఈ గ్రాసియా, ఎక్స్పోనస్, డెలిగేట్ ఇలాంటి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఇలాంటిది స్ప్రే చేసుకోవాలి. అప్పుడే తోట నీట్గా ఉంటుందండి. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్క రైతులు. ఎప్పటికీ అవే స్ప్రే చేసుకుంటూ ఓన్లీ కాప్ సెట్ అవ్వాలి, మంచి కాయలు పడాలి అని మీరు డెలిగేటు, ట్రేజరు, గ్రాసియా, ఎక్స్పోనస్ ఇలాంటివి స్ప్రే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా తోట ముడుచుకోపోతుంది, వైరస్ సమస్య వచ్చేస్తుంది. మనకు దోమ ఎక్కువగా దోమ శాతం ఎక్కువగా పెరిగినప్పుడు ఖచ్చితంగా మనకు వైరస్ సమస్య పై ముడత వస్తూ వస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి అది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి మంచి దోమ మందు, ఈ నల్లి మందు అయితే స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పదిహేనో స్ప్రే చేసాము, నెక్స్ట్ మళ్ళీ మనం కాప్ సెట్ చేంజ్ చేసుకోవడానికి ఏదో ఒకటి స్ప్రే చేస్తాము. సో ఆ విధంగా అనమాట. సో ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేస్తే తోట చాలా నీట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా స్ప్రే చేయండి. నెక్స్ట్ దానికి వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి జూకా. మనం లాస్ట్ స్ప్రేలో పది పద్నాలుగో స్ప్రేలో గ్రాసియా, జెనెక్స్ స్ప్రే చేసాము ప్రతిభ బయట వాళ్ళది. ఇందులో వచ్చేసి జూకా. సో ఇందులో ఏముంటుందంటే మనకు ఎన్పికే నత్రజని, భాస్వరము, పొటాస్తో పాటు మనకు కార్బన్ కలిగి ఉంటుంది. కార్బన్తో పాటు కొన్ని ట్రేస్ ఎలిమెంట్స్ కలిగి ఉంటాయి. సో ఇతర పోషకాలు అయినటువంటి కార్బన్ వచ్చేసి మనకు మొక్క మంచి గ్రీనిష్గా రావడానికి, మంచిగా గ్రోతింగ్ రావడానికి, మనకు చాలా అంటే ఇతర పోషకాలు కూడా మొక్క ఈజీగా తీసుకోవడానికి కార్బన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా చాలా అవసరం ఈ పోషకాలు. అందుకే నాకు నచ్చుతాయండి ప్రతిభ బయటకు పోషకాలు నాకు చాలా బాగా నచ్చుతాయి. అందుకే నేను ఇవే మాత్రమే స్ప్రే చేస్తాను. నా తోటకి జీవం జీవం పోస్తుందంటే ఈ పోషకాలే అండి. వచ్చిన పూత వచ్చినట్టుగా పూత అనేది పిందెగా సాగుతుంది. పండు పూత రాలినకుండా రానివ్వకుండా మనకు చాలా బాగా ఆపుతుందంటే ఈ ప్రతిభ బయోటెక్స్ ప్రొడక్ట్స్ నేను స్ప్రే చేస్తున్నాను కాబట్టి నాకు మంచి రిజల్ట్ అయితే ఉంది. మీ దగ్గరలో ఉంటే మీరు కూడా తీసుకోండి, నో ప్రాబ్లం. సో దీని గురించి నేను ఇవే స్ప్రే చేయండి అని నేను చెప్పట్లేదు. సో తప్పకుండా మీకు అవైలబుల్ ఉంటే చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా ఎక్స్ట్రా బాగున్నాయి. మనకు మంచి ఆర్గానిక్ ఫార్మేషన్లో మంచి క్వాలిటీతో ఈ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అందుకే నేను ఇవి వీటిని మాత్రమే పోషకాల పరంగా వీటిని మాత్రమే స్ప్రే చేస్తాను అన్నాను. మనకి మంచి రిజల్ట్ అయితే ఉంది కాబట్టి తప్పకుండా మీరు కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇందులో వచ్చేసి మనకు ఈ ఎన్పికేతో పాటు కార్బను, అదేవిధంగా బోరాను, ఫెర్రస్, మ్యాంగనీసు, జింకు, కాఫరు, మాల్బినో అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో కలిగి ఉన్నాయి. అందుకే మనకు తోట మంచి క్వాలిటీగా ఉంది. అదేవిధంగా మంచి గ్రోతింగ్తో పాటు పూత పూత అనేది పిందెగా సాగుతుంది కాబట్టి చాలా బాగా అయితే హెల్ప్ హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు ఈ విధంగా స్ప్రే చేయండి. ఎవరైతే మనకు ఈ ఇప్పుడు దాదాపు ఏంటంటే తొంభై వంద రోజుల తోటలు ఉన్నాయి మనకు. సో తప్పకుండా కాప్ సెట్టింగ్కే మందులు స్ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి మధ్యలో ఒకసారి అవి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఈ దోమ మందు కూడా మంచి గట్టి మందు పడితేనే మన మొక్క తోట చాలా నీట్గా ఉంటుంది. ఈ ముడత వైరస్ అనేది రాకుండా అయితే మనం కాపాడుకోవచ్చు అండి. సో ఆ విధంగా అయితే ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు హైపర్ ప్లస్ అనేది చాలా బాగా పనిచేసింది అని చాలా మంది రైతులు అంటున్నారు. కొంతమంది మనమైతే సింగిల్గా స్ప్రే చేసాము హైపర్ ప్లస్, కానీ చాలా మంది రైతులు ఏంటంటే ఈ హైపర్ ప్లస్, జెనెక్స్, అదేవిధంగా పెమిగ్రో ఈ మూడు కాంబినేషన్లో చాలా మంది రైతులు స్ప్రే చేశారు. మామూలు లేదు తోట, ఎక్సలెంట్ గ్రోతింగ్. మనకు ఎర్ర నల్లి, నల్ల తామర, పురుగు సమస్య, దోమ సమస్య ఎటువంటి ప్రాబ్లం లేదండి. చాలా నీట్గా ఉంది తోట. దా దాని కాంబినేషన్ వచ్చేసి జెనెక్స్, పెమిగ్రో స్ప్రే చేశారు కాబట్టి ఫ్లవరింగ్ ఇంకా బాగా వస్తుంది. ఆ వచ్చిన పూత పిందెగా సాగుతుంది. మంచి గ్రోతింగ్తో పాటు చాలా ఎక్సలెంట్ బాగుందండి. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి హైపర్ ప్లస్. సో ఈ ఈ విధంగా ఒకసారి క్రాప్ సెట్టింగ్కి మందులు, ఒకసారి మళ్ళీ దోమకు సంబంధించిన మందులు ఈ విధంగా బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫంగిసైడ్ అండి. చాలా నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను, ఈ తెగుల మందులు ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేస్తూ ఉండాలి. పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఒకసారి ఈ తెగుల మందులు పడాలి. అప్పుడే మొక్క హెల్తీగా ఉంటుంది, మంచి కాప్ సెట్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. తప్పకుండా ఈ ఫంగిసైడ్ గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాము. తప్పకుండా మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.